కంటిన్యూస్ అఫ్ టూ త్రీ బిఎండ్స్ టువెల్ జనరలీస్ ది హెడ్ బిగిన్స్ టువల్ నూమ్ బట్ హియర్ అఫ్ టూ త్రీ ఇట్ నెవర్ బిగిన్స్ టు ఇట్ ఈ మోర్ దీస్ నోర్ తప్పనిసరిగా ఈ రెండు కలిసి ఉన్నప్పుడు ఇది నేట్రూర్ మోడాలిటీ తెలుసుకోవాలి నేట్రూర్తోనే ఫ్యూరవుతుంది అనదర్ మొడాలిటీ ఆఫ్ క్రానిక్ సిక్ హెడ్ ఎక్స్ ఈ దీర్ఘవ్యాధులైన తలనొప్పుల్లో ఇంకొక మొడాలిటీ డైలీ పై చెప్పిన రెండు విధముల్లో ఏదో ఒక విధం రోజు వస్తూ ఉండే రోజు పొద్దున మొదలెట్టం పది వరకు కొట్టడం అక్కడ చేయటం లేదా ఈ గ్యాస్ట్రిక్ సింటమ్స్ తో కలిసి పదింటికి పదకొండు మొదలెట్టడం మూడింటి వరకు ఉంటాం అఫెక్ట్ తీయటం డైలీ ఉంటుంది ఇన్ సమ్ కేసెస్ ఎవరి థర్డ్ డే రెండు రోజులు వదిలి మూడవ రోజు రావటం ఎవరి ఫోర్త్ డే ప్రతి నాలుగవ రోజు రావటం ఇన్ ది డిగ్రీ అక్కర్ డైలీ ఆఫ్టర్ సమ్ ఇయర్స్ ఆఫ్ రికరెన్స్ ది అక్కర్ ఎవరి థర్డ్ డే एक्झामपल अजिय अगेन आकर् एवढी डे अँड टू आर थ्री इयर्स एवढी थर्ड डे आर थ्री इयर्स एवढी फोर्थ डे दोज కొంతకాలం ముదిరిన తర్వాత రెండు ప్రతి రెండు రోజుల తర్వాత మూడో రోజు వస్తుంది ఇంకా కొంతకాలం ముదిరిన తర్వాత నాలుగో రోజు వస్తుంది ఎట్లా డైలీ మోడాలిటీ రోజు వచ్చే మొడాలిటీ రెండింటిలో ఏదో రకంగా ఉంటుంది ఇందాక పని రెండు నెక్స్ట్ తప్పాలిటీ ఎనీ టైప్ ఆఫ్ హెడేక్ విల్ డిస్అపియర్ వెన్ ది పర్సన్ గోస్ టు స్లీప్ నిద్ర పట్టగానే ఏ తలనొప్పి అయినా తగ్గిపోతుంది అయితే పొద్దున్న తలనొప్పి రాగానే నిద్రపోతే అని నిద్ర కాదు ఆల్సో ఎనీ హెడ్ ఇయర్స్ ఇఫ్ ది పర్సన్ పర్సన్స్ ఒంటికి చెమత పట్టినా తలనొప్పి తగ్గిపోతాయి నాదన్ మోడాలిటీ ది మోడాలిటీ విచ్ ఇండికేట్స్ ది మలేరియల్ ఫీవర్స్ ఆఫ్ నేచర్ నేచ్రం ఊర్లో ఉన్న మలేరియా జ్వరముల ఫస్ట్ బి చిల్ అండ్ షివరింగ్ చలి చలింతా ఒడిగిపోతూ ఉంటాం మొట్టమొట్ట అట్ మొట్టమొట్టే టైం ది చిల్ స్టార్ట్స్ అన్వేరబుల్ హెడ్ ఎక్ స్టార్ట్స్ చలి ప్రారంభిస్తూ ఉండగానే హరిపురాణ కర్మకి ప్రారంభిస్తుంది చిల్ అండ్ ఫీవర్ ఇంక్రీజెస్ నెక్స్ట్ ది ఫీవర్ కంటిన్యూస్ అప్ టు ఈవినింగ్ మొదటి చలి ఉడుకుతో తలనొప్పి ప్రారంభం అవుతుంది చలి ఉడుకు తగ్గి విపరీతమైన జ్వరం వస్తుంది అప్పుడు తలనొప్పి తగ్గడం జ్వరం అన్సేపు ఉంటే అన్సేపు తలనొప్పి తగ్గకుండా ఉంటుంది చాట పోయే కానీ తల తగ్గిపోయాన్ అనదర్ మోడాలిటీ ఆఫ్ హెడేక్స్ మెనీ పీపుల్ హ్యావ్ హెడ్ ఎక్స్ స్టార్టింగ్ ఇన్ ది బ్యాక్ చాలా మందికి తల వెనుక తలనొప్పులు ప్రారంభమవుతాయి అండ్ ఇన్ సమ్ కేసెస్ ది నర్వ్ ఇన్ ది నెక్ బిగిన్ ది హెడేక్ మెడలో నరంలో నొప్పితో తలనొప్పి ప్రారంభమవుతున్నాం అండ్ ది హెడేక్ మే స్ప్రెడ్ అబౌవ్ ఇంటూ ది హెడ్ పైన తలలోకి వ్యాపించను అండ్ ఆల్సో బిలో ఇంటూ ది షోల్డర్స్ క్రింద భుజములలోకి కూడా నరముల నొప్పులు వ్యాపించను ది పేషెంట్ కెనాట్ బేర్ ది పిల్లో దిండు భరించలేడు ఈ ఆల్సో కెనాట్ బేర్ ఏ స్మూత్ బెడ్ మెత్తని పరుపు మొదలైనవి కూడా భరించలేడు ఇఫ్ రిమూవ్స్ ఎవ్రీథింగ్ అండ్ లైఫ్ డౌన్ ఆర్ ఎ హార్ట్ సర్ఫేస్ దిండును పరుపును తొలగించి బలపైనను నేలపైనను నేల పైనను హీ ఫీల్స్ మచ్ బెటర్ చాలా ఉపశమనంగా ఉన్నది ఎస్పెషలీ ఇఫ్ హీ కీప్స్ ది హార్ట్స్ ప్రెస్డ్ టు ది హార్ట్ సర్ఫేస్ హీ ఫీల్స్ బెటర్ నొప్పి ఉన్న భాగములను నేలకు నొక్కి పట్టిన ఉపశమనంగా ఉంది అండ్ నౌ అనదర్ మోడాలిటీ ఎస్పెషలీ ఫర్యా మలేరియాబట్ నైన్ ఇట్ స్టార్ట్స్ అట్ అబౌట్ టెన్ యూ హీన్ దట్ హెడ్ ఎక్స్ దేర్ ఎస్ లాంగ్ జ్వరం ఎంత సేపు ఉంటుందో తలసేపు ఉంటుందో అని చెప్పాం

ఉన్నప్పుడు పెయిన్స్ ఇన్ దిన్ బోన్స్ ఎముకలలో నిప్పు ఉంటుంది ది షివరింగ్ టు స్టార్ట్ ఇన్ బోన్స్ ఎముకలలో నుండి ఒడుకు పుట్టుతున్నట్లు అనిపించను కాల్ సిట్ బోన్ బ్రేకింగ్ షివరింగ్ ఎముకలు ఇరుగుతాయా అన్నట్లుగా ఆ ఉణుకు అన్నారు దీస్ ఆర్ ది మోడాలిటీస్ ఆఫ్ నేచర్ అండ్ నౌ సమ్ జనరల్ అబ్జర్వేషన్ విచ్ హెల్ప్ అస్ ఇన్ ఐడెంటిఫై నేచర్ ఎనీ పెయిన్స్ ఇన్ ది బాడీ విల్ బి ఆఫ్ ది నేచర్ ఆఫ్ ఎలక్ట్రిక్ షాక్స్ దేహముందు ఎక్కడ కలిగినా నొప్పులేను విద్యుత్ఘాతంలో వలె పొడుచును రిమెంబర్ ఆల్సో ఏ డ్రగ్ కార్డ్ కోల్డ్ చికమ్ విచ్ ఇస్ వెరీ యూస్ఫుల్ ఇన్ షుగర్ ఇన్ యూరిన్ ఆల్పమన్ ఇన్ యూరిన్స్ ఇన్ యూరిన్ అండ్ కిడ్నీ ప్రాపర్లీ ఫంక్షన్ మూత్రం నుండి షుగర్ ఆల్పమేను ఫాస్ట్ ఫైట్స్ ఇలాంటివి పోతూ ఉంటాయి మూత్రపిండములు సరిగా పనిచేయవు జాయింట్స్ పెయిన్ సంధిబంధములు నొప్పులు పడతాయి ది జాయింట్స్ స్వెల్ ఒబ్బుతాయి ఎప్పుడైతే యూరిన్ లోను కిడ్నీస్ లోను ట్రబుల్ ఉందో దానికి ఒడిమాకి సంబంధం ఉంది దీనికి హార్ట్ కి సంబంధం ఇంటర్ రిలేట్ చేయాలి వీక్నెస్ ఎనాల్మస్ వీక్నెస్ చాలా నీరసం గ్రేట్ ఇమాసియేషన్ మనిషి ఎలా సన్నబడి పుల్లైపోతాడు అయిపోతాడు పెద్ద నెల రెండు నెలలు మూడు నెలల లోపల టు అనదర్ జాయింట్ ఈ వాపులు నొప్పులు ఒక కీలు నుండి ఇంకొక కీలుకు కు మారుతుండు అండ్ నో రిలీష్ ఫర్ ఫుడ్ అన్నహితం తగ్గిపోతుంది విత్ ది స్మెల్ ఆఫ్ ఫుడ్స్ వండిన ఏ ఆహార పదార్థము వాసన అయినను వికారం కలిగించను సింటమ్స్ ఆఫ్ పోల్చికంగ్లో డార్స్ లోపల వండుతో ఉన్న వాసన వస్తే పళ్ళను వాసన వస్తుంది వికారం ఫ్రూట్స్ అండ్ అన్ కుక్డ్ ఫ్రూట్స్ కాయలు దోసకాయలు దొండకాయలు పళ్ళు ఇట్లాంటివి తినగల కొద్దిగా అండ్ విత్ దిస్ అండ్ విత్ ఎలక్ట్రిక్ షాక్ లైక్ పెయింట్స్ విద్యుత్ ఘాతంలో అంటే నొప్పులు ఆల్సో కరెక్ట్ ఎవరైన్ కంటైనా అండ్ కోర్ వాటర్ మచ్ డబ్బాలో కొట్టి దాంట్లో ఎత్తి నీళ్లు పోస్తే విపరీతంగా నిండి ఇట్లా పొంగినటువంటి నురుగు వచ్చేస్తాం బికాస్ ఆఫ్ ది కంటెంట్స్ ఇన్ ది యూరిన్ దే ఆర్ మెనీ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ ఇన్ ది యూరిన్ అండ్ కోల్చికట్ వండ ఐ హ్యాడ్ దిస్ జ్యూరింగ్ జాన్వరి అని ఫిర్తారు ఆ యూజర్ కోల్చికన్ థర్టీ వండోస్ అండ్ దే ఆఫ్టర్ వన్ మంత్ ఆ యూజర్ కోల్చికం టూ హండ్రెడ్ వండోస్ కన్స్ట్రక్షన్ డ్రగ్ అంటే ఇట్ ఈస్ ది డ్రగ్ దట్ ఈస్ ఇండికేటెడ్ ప్రైమ్ ఆఫీస్ వీ షుడ్ ఇమీడియట్లీ అడ్మినిస్ట్రేట్ If it is the, it happens to be the constitutional drug, it completes the action. Otherwise, it cures and then it, it points out to us the drug that is next indicated and then the second or the third drug will be the constitutional drug. In the, good day, the when the constitution is distorted, the constitutional drug is not required. It is the totality of the symptoms at present that is to be taken into consideration. And then this gives us the way to the consciousness within one, two, three or four days. That is how we have to travel. So after Kolchikam I had very bad neck pain and I could not move the neck for a few days. And then I waited. <coughs> after I used one dose of

But previously, one drug has cured many hereditary complaints in my constitution. And that drug was egg smell. From 6 to 50 m, I had to use. 6 potency energy. And now sometimes, sometime after, that is it may be within the next few months or one year, I may have a reappearance of the symptoms of epismel and then wait if they go. If they do not go, I have to lose epismel. So, all pains will be like electric shocks in these two drugs. Eteroneuron, colchicum. Kent gives us in his Materia Medica that colchicum is famous through ages in curing rheumatism. అయినప్పుడు మామూలుగా పోల్చికంలో గుర్తుంచుకునేది ఎక్కువ మంది ఆహారం అంటే అసహ్యం పుడుతుంది వికారం అదొకటే అంటే అదే దబ్బనుకుంది దానికి అది ఉంటే వెయిట్ అవనాయి కలరా లైక్ కండిషన్ కంటిన్యూ ఫర్ ఎయిటీన్ డేస్ నాట్ కలరా లూజ్ మోషన్త్ డే సెవెంటీన్త్ డే ఈ డిస్కషన్ విత్ అదర్ పీపుల్ ఇన్ ది హౌస్ అండ్ దే క్లోజ్ డోర్ మీరు కొంచెం చాలాసేపు మాట్లాడుతూ ఉంటే తలుపు వేసి వై యూ క్లోజ్ ది డోర్ సే స్మెల్స్ ఇన్ ది కిచెన్ మేక్ హెర్ వామిట్ పద్దెనిమిది రోజులు ఆయనకి ఇన్ఫర్మేషన్ రాలేదు ఓన్లీన్త్ డే హీ గర్త్ ఇన్ఫర్మేషన్ ది స్పై స్మెల్స్ ఆఫ్ కుకింగ్ ఆర్ కుకింగ్ ఆఫ్ ఫుడ్ ఆర్ బేకింగ్ ఆఫ్ ఆఫ్ బ్రెడ్ షీ వాస్ వామిటింగ్ దెన్ గడ్ నైట్ అండ్ డే After great many evacuations, daily 10 or 15 motions for 18 days, she was almost dead. She was about 80 years of age. She was almost half dead on the bed. He gave colchicum 200 volldoze and went home. And he expected that she would die that night. Next morning, just he was తీసుకెళ్లారా చూస్తున్నాను చూస్తుంటే షీ హర్యంటింగ్ దే కుర్చీలో కూర్చున్నది రెండు రెండు కానీ ఇన్ఫర్మేషన్ దొరికేది పద్దెనిమిది రోజులు పట్టిగా బతికొంది కనుక పడ్డది Nash. So it is not only for the nausea and vomiting but for any other complaint accompanying the nausea and vomiting. Especially one of the very deep diseases called rheumatism especially of a hereditary type gout and rheumatism with kidney disorders and cardiac weakness because if we allow kidney disorders फॉर समेन देशेंट बेसेंट मिमैसियन तो स्टार्ट एंड इट लीड्स टू रिमेबर इज वेरी ग्रेट इन एंड यूर इन कंटेनिंग वैल्युबल मेटीरियल किफ इट से ఇంపాసిబుల్ చేసి ఇంక్రీజింగ్ దరీ ర్యాపిడ్ ఇమాసియేషన్ విత్ ఇన్ వన్ మంత్ ఆర్ టూ మంత్స్ ది పర్సన్ బికమ్స్ బర్నింగ్ నెల రోజులు రెండు నెలలలో కుళ్ళ కులయిపోతారు దిస్ స్టెప్ స్టార్ట్ చేయడం వన్ మంత్ బిఫోర్ ఐ రీచ్ ఇండియా డ్యూరింగ్ ది ప్రీవియస్ యూరోపింట్రీ వెన్ ఐ వి In Belgium it started. And I lived with it in Belgium. And I lived with it in with it in Paris and Munich. Within one month, I became thin and bony. Some of you have seen me when I reached here. You could not recognize me. This may lead to one of the following alternatives. Next step. rheumatism, one side. ది నెక్స్ట్ స్టెప్ ఇస్ హార్ట్ డిజీజ్ అండ్ డెత్ కీళ్ళ దప్పు వచ్చి గుండె దప్పు వస్తుంది ఇంకా అట్ని పే నెక్స్ట్ అదర్ అంటు డ్రోమేటిజం ముందు వస్తుంది బెటర్ అది కొంచెం తగ్గుతుంది అండ్ దెన్ పెరాలిసి